ఇది యాక్చువల్ వార్తని ఈ రెండు మూడు పత్రికలు చదివిన తర్వాత వాస్తవం ఏముందో తెలుసుకుందాము అని ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఐదు పది నిమిషాలైనా ఈనాడు పేపర్ నేను తిరిగేస్తాను అదేవిధంగా సాయంత్రం ఇంటికి పోతే తొమ్మిది గంటలకు ఈటీవీ వార్తల్ని తప్పకుండా చూస్తే ఎక్కడున్నాయి ఈ ఊర్లోనే కాదు ఈ నగరంలోనే కాదు ఈ రాష్ట్రం పక్క దేశాలకు వెళ్ళిన సంపూర్ణమైన వార్తల్ని ఈటీవీలో ప్రసారం అవుతాయి వాళ్ళ ఆలోచనలను కాకుండా జరిగిన వాస్తవాలను ప్రజలకు అందించాలన్న వారి స్ఫూర్తి ఈరోజు ఈనాడులో కానీ ఈటీవీలో కానీ కనిపిస్తుంది అదేవిధంగా రామోజరావు గారి గురించి ఆలోచన చేసినప్పుడు ఆశ్చర్యకరమైన అంశాలు కనిపిస్తాయి పచ్చళ్ళు తినిపించిన రామోజీరావు గారి గొప్పతనం ఉంటుంది పత్రిక చదివిన రామోజీరావు గారి గొప్పతనం కనిపిస్తుంది ప్రసార సాధనాలు మార్గదర్శి చిట్ ఫండ్కి రామోజీ ఫిలిం సిటీకి ప్రియా పచ్చళ్ళకి ఈనాడు పేపర్కి దేనికి దేనికి పొంతన లేదు ఇలా వివిధ రంగాలలో ఒక వ్యక్తి రాణించడం చాలా కష్టం ఒక వ్యక్తికి ఒక విషయంలో టాలెంట్ ఉందంటే మనం అర్థం చేసుకోవచ్చు అతను నిరంతరం అందులో కృషి చేయడం అందులోనే ప్రయత్నం చేయడం అనేది ఆ వ్యక్తికి అందిన ఒక విద్య అనుకోవచ్చు కానీ రామోజరావు గారు ఏ రంగంలో ప్రవేశించిన ఆ రంగంలో నెంబర్ వన్ ఉండడానికి వారు నిరంతరం నాకు తెలిసి రోజుకు పద్దెనిమిది గంటలు శ్రమించి ఈరోజు వారు ఏ రంగంలో ప్రవేశించినా ప్రతి రంగంలో తనదైన ముద్రను వేయడం జరిగింది అందుకే ఈనాడు రామోజీ సంస్థ ఈ రామోజీ ఎక్సలెన్స్ అవార్డు కార్యక్రమాన్ని పెట్టడం ద్వారా ఈరోజు అవార్డు గ్రహీతలను గుర్తించడమే కాకుండా భవిష్యత్తులో ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పినారో ఈ అవార్డు అనేది ఒక గొప్ప గౌరవంగా భవిష్యత్తులో ఇది రాణిస్తుంది అని నేను కూడా వారితో ఏకీభవిస్తున్నాను రామోజీ ఎక్సలెన్స్ అవార్డు అనేది ఆషామాషిగాను లేకపోతే రవీంద్ర భారతిలో చప్పట్లు దుప్పట్లతోని ఏర్పాటు చేసే ఆర్టిఫిషియల్ అవార్డు కాదు అని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నా ఈరోజు అవార్డు గ్రహీతలకు ఖచ్చితంగా వారి శ్రమకు వారి నైపుణ్యానికి ఒక గుర్తింపు రామోజీ గారి ఆలోచనలని భవిష్యత్ తరాలకు అందించడానికి మీరు మేము మన అందరము చేయగలిగిన ప్రయత్నం అంత చేయాలి ఒక్క అనుభవాన్ని రామోజురావు గారితో మొట్టమొదటి నేను కలిసిన అనుభవాన్ని మీతో పంచుకొని నా ఉపన్యాసాన్ని ముగిస్తాను రెండు వేల తొమ్మిది సంవత్సరంలో శాసనసభ ఎన్నికలు జరిగినాయి ఎన్నికల తర్వాత ఓట్ల లెక్కింపుకు నెల రోజులు సమయం ఉండే మేము అప్పుడు అన్ని లెక్కలు వేసుకున్నాం తప్పకుండా ప్రభుత్వం వచ్చేటట్టే ఉందని మరి ప్రభుత్వం వస్తే మంత్రులు కావాలనే కోరిక కూడా ఉంటుంది కదా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు చాలామంది ఉన్నారు ఒక నలుగురు మిత్రులను కలిసి రామోజీరావు గారు సమయం తీసుకున్నాం సార్ మిమ్మల్ని కలవాలనుకుంటున్నాం మేము అని రాండి అన్నాడు నలుగురం కలిసి రామోజరావు గారి దగ్గరకు వచ్చినాం మా నడక మా చూపులను బట్టే ఆయనకు అర్థమైంది లేదా మంత్రి పదవులకు పేరవి కోసమే వచ్చినట్టున్నారని భోజనం పెట్టి కూర్చోబెట్టి నేను ఎప్పుడు మేము అడగను కూడా అడగలే వారే మొదలు పెట్టారు రాజకీయాలు ఆ విధంగా ఎన్నికలు ఫలితాలు ఫలితాలు ఏ విధంగా వస్తాయి అనేది విశ్లేషణ ఒక రకము నేను ఇప్పటివరకు ఎవరికి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నేను ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పలేదు నా దగ్గరికి ఎవరు వచ్చినా మంత్రుల కంటే కూడా ఎమ్మెల్యేలకు బాగా రాణిస్తారని నేను సూచన చేస్తూ ఉంటాను మీ నలుగురికి కూడా అదే సూచన అని వారు మాకు అంటే మా మనసులో ఉన్న మాటను గుర్తించి అంతకుముందు బయట చాలామంది మంత్రివర్గం అంతా చంద్రబాబు నాయుడు గారు రామోజరావు గారు చిట్టి పంపిస్తారు చంద్రబాబు నాయుడు సార్ మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తాడని బయట చర్చ జరుగుతుండేది సరే రామోజీరావు గారు మా నలుగురులో ఎవరికో ఒక్కరికన్నా తప్పకుండా చెప్తాడు మేము వచ్చినాము వారు రాజకీయ నాయకులకు కానీ ప్రభుత్వంలో కానీ ఇలాంటి సూచనలు ఎప్పుడు నేను చేయను మీరు కష్టపడి పనిచేయండి మీరు మంచి చేస్తే తప్పకుండా నా పత్రికలో స్థానం ఉంటుంది మీరు చెడు చేస్తే మాత్రం మొదటి పేజీలో స్థానం ఉంటుంది మీరు ఏది కావాలనో కోరుకోండి అని చెప్పి మంచి భోజనం బట్టి రావు గారు మంచి హోస్ట్ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా వస్తే చాలాసేపు భోజనం పెట్టి చాలా విషయాలు మాట్లాడినారు ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడైనా ఏదైనా పనుల విషయంలో ప్రస్తావిస్తారేమో నేను అనుకున్న వారు ఏం మాట్లాడలేదు వారు చెప్పిన ఇది నా బాధ్యత సార్ రెస్ట్ తీసుకోవచ్చు కదంటే నిత్యం నాకు ఈ పనిలోనే ఒక సంతృప్తి ఉంటుంది ప్రతి పేజు నేను చదువుతాను అక్కడక్కడ వారు స్పెల్లింగ్ కరెక్షన్స్ ఉంటే కూడా పత్రికలో వచ్చిన ఆ డేటా అంటే మ్యాటర్ని కూడా వారు రౌండ్ అప్ చేసి పెట్టి అందులో ఏం తప్పులు ఉన్నాయో కూడా మార్క్ చేసి పెట్టి వారి టేబుల్ మీద కనిపించింది అంత నిబద్ధతతోని వారు పనిచేసినారు కాబట్టే ఇంత గొప్ప సంస్థను నిర్మించగలిగినరు రామోజీ అనేది ఒక పేరు కాదు ఒక బ్రాండ్ ఈ బ్రాండ్ను కొనసాగించాల్సిందిగా కొనసాగించే క్రమంలో మా వంతు సహకారం మా సహకారం ఏం లేదు మేము మీకు అన్యాయం చేయకపోవడం మీకు పెద్ద సహకారం మా ప్రభుత్వం వైపు నుంచి సంపూర్ణంగా రామోజీ గ్రూప్ సంస్థలకు సంపూర్ణమైన సహకారం ఉంటుంది రామోజీ ఫిలిం సిటీ రామోజీ ఈ ఈటీవీ కావచ్చు ఈనాడు కావచ్చు తెలంగాణకు హైదరాబాద్ నగరానికి ఒక గొప్ప గౌరవం ఈ తెలంగాణ గౌరవాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున సంపూర్ణమైన సహకారం ఉంటుంది అదేవిధంగా పెద్దలు వెంకయ్యనాయుడు గారు ఎన్వి రమణ గారు సూచన చేసిరు తెలుగు భాష గురించి తప్పకుండా మేము ఈ మధ్యకాలంలో ప్రభుత్వం ఇస్తున్న జీవోలు మిగతా వాటిని తెలుగులోనే ఇస్తూ ఉన్నాం కాకపోతే ఇంకా అది కొంత సమయం పడుతుంది దాన్ని తప్పకుండా ముందుకు తీసు తీసుకెళ్తాం రాధాకృష్ణ గారు ఇక్కడ గవర్నర్గా మూడున్నర నెలలు వారి బాధ్యతలు నిర్వహించి సంపూర్ణమైన సహకారాన్ని తెలంగాణ రాష్ట్రానికి అందించారు ఈనాడు ఉపరాష్ట్రపతిగా వారు బాధ్యత తీసుకున్నారు ఆనాడు ఉపరాష్ట్రపతిగా వెంకయ్య నాయుడు గారు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యల్ని పరిష్కరించడంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయించడంలో నిరంతరం వారు ముఖ్యమంత్రులతో సమన్వయం చేసుకొని అన్ని సంస్థలకు సంబంధించిన అధికారులను వివిధ శాఖలకు సంబంధించిన అధికారులను మంత్రులను కూడా పిలిపించి ఆనాడు ఉపరాష్ట్రపతిగా వెంకయ్యనాయుడు గారు ఈ తెలుగు రాష్ట్రాలకు సహకరించారు ఈనాడు నేను భారత ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ గారి నుంచి కూడా మేము ఇదే రకమైన సహకారాన్ని వారి నుంచి ఆశిస్తున్నాం వారిని మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద నుంచి ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టినందుకు అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను